నీ ప్రజలను స్థాపించమని మహాదేవుడు ఉన్న పరలోకపు తండ్రి, ఇవి మాత్రమే నీ పరిశుద్ధులకు తగినవి. కనుక తండ్రి, నీ పరలోకపు నామమును బట్టి నీ ప్రజలను దర్శించి నీ గొప్ప కృప చొప్పున తండ్రి, పరిశుద్ధత లేనటువంటి వారు, పవిత్రతని కోల్పోయినటువంటి వారిని జ్ఞాపకము చేసుకొని సరి అయిన మార్గంలో నడిపించమని, మనుష్య మాతృలమై ఉన్నటువంటి మా జీవితాలలో మోసము, అపరిశుద్ధత సాధారణము. ఈ సాధారణమై ఉన్నటువంటి అవలక్షణాలను తొలగించుకొని నిన్ను పోలి నడుచుకునేటువంటి వారముగా నీ పరిచర్యని స్థాపించమని సమస్త మహిమను మీకు చెల్లించి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామంన ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని యొక్క సహవాసము శాశ్వత కాలము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.